నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ఉమెన్ హెల్త్ గురించి మాట్లాడినట్లయితే ఈ మధ్య మహిళల్లో 30, 35, 40 ఈ మధ్య వయసుకు గల వారికి ఎక్కువగా బోన్ స్ట్రెంత్ కానీ, లేదంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, స్ట్రెంగ్త్నింగ్ కొద్దిగా తక్కువ అవ్వడం కానీ, ఈజీగా లావ్ అయిపోవడం అనేది ఎక్కువగా చూస్తున్నాం. గతంతో పోలిస్తే ఈ పర్సంటేజ్ ఎక్కువ రావడానికి గల కారణాలు ఏంటి? ఒకవేళ ఈ మిడ్ ఏజ్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంకాస్త మెరుగుపరుచుకునే అవకాశం ఉందో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ విషయాల్లో మనతో షేర్ చేసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Nadhimuddin, CEO of Active Life, అలాగే ఫిట్నెస్ కోచ్. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, మీరు చాలామందికి ఈ హెల్త్ ఫిట్నెస్ కోచింగ్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు కాబట్టి, సో ఉమెన్కి పర్టికులర్గా ఈ మిడ్ ఏజ్ ఎవరైతే ఉన్నారో 30-40 మధ్యలో ఉన్న వాళ్ళకి సో చాలా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి కంపేర్ టు మెన్. సో మరి వీళ్ళని మెన్తో కాకుండా వీళ్ళకి ఎలాంటి డిఫరెంట్గా కోచింగ్ అనేది, ట్రైనింగ్ అని ఎలా ఇస్తారు?
ఓకే, ఇప్పుడు లైఫ్ స్టైల్ అనేది మేజర్ ఇష్యూ. లైఫ్ స్టైల్కి వస్తే ఇప్పుడు అమ్మాయిలు ఎప్పుడైతే టీనేజ్కి వస్తారో బాగా కనపడాలని వాళ్ళందరూ కష్టపడి ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే ఏదో ఒకటి చేసి బాగా కనపడాలని ట్రై చేస్తుంటారు. సెకండ్, ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో, ఇంకా పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా పెద్దగా కేర్ తీసుకోరనమాట. పిల్లలు పుడితే ఇంకా వాళ్ళ ఫోకస్ అంతా పిల్లల మీద, హస్బెండ్ మీద, ఇంటి మీద వెళ్ళిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఓన్ కేర్ అనేది తగ్గిపోతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు ఇంతకుముందు పొలాల్లో కష్టపడే వాళ్ళు, పొలాల్లో తిరిగేవాళ్ళు, ఇప్పుడంతా మనం ఏసీల్లో కూర్చొని, ఇంట్లో కూర్చొని ఎక్స్పోజర్ టు సన్లైట్ అనేది తగ్గిపోయింది. దానివల్ల విటమిన్ డి డెఫిషియన్సీస్, ఇంకా చాలా హార్మోనల్ ఇష్యూస్ వస్తున్నాయి. థర్డ్ వచ్చి జస్ట్ కూర్చొని ఎంతసేపు రీల్స్ చూసుకోవడము, టీవీ చూసుకోవడము, ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది. ఇంతకుముందు దంచడము, రుబ్బడం ఇవన్నీ చేసేవాళ్ళు. సో ఇట్లా లైఫ్ స్టైల్ అనేది ప్రతి ఒక్కటి చేంజ్ అయిపోయింది, ఎక్సెప్ట్ ఫ్యూ పీపుల్. అంటే ఎవరైతే మోడలింగ్లో ఉంటారో లేదంటే మూవీ ఇండస్ట్రీలో ఉంటారో వాళ్ళు బాగా కనపడాలి అని చెప్పి వాళ్ళు కష్టపడుతుంటారు. ఇప్పుడు రేఖ తీసుకుంటే 70 ఇయర్స్ వచ్చినా కూడా
She looks like 50 years.
Yeah, she looks very young.
Yes.
Okay, not only physically, mentally also. నవ్వడము, హ్యాపీగా ఉండడము, ఇంకా ఫ్యూచర్ గురించి ఆలోచించడం. ఇలా ఇప్పుడు హీరోయిన్స్ తీసుకుంటే చాలామంది ఉన్నారు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో.
Exactly, not only Rekha అండి, చాలామంది హీరోయిన్స్ బాలీవుడ్లో కానీ టాలీవుడ్, కోలీవుడ్, మొన్ననే రీసెంట్గా ఒక మీమ్స్ కూడా చూసాము. 50 ఇయర్స్, 60 ఇయర్స్ ఉన్న వాళ్ళది, అలాగే అదే 50 ఇయర్స్, 60 ఇయర్స్ జనరల్ పీపుల్కి ఇంత డిఫరెన్స్ ఎందుకు ఉంది, మనీనా అని క్వశ్చన్ వచ్చింది.
అవును, అదే మనీ కాదు, it's about self love.
సో మనీనా మరి?
అంటే నాకు బాగా కనపడాలంటే డబ్బులు అక్కర్లేదు.
ఆ ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అన్నీ చేస్తూ వెళ్తే ప్రాపర్ డైరెక్షన్లో ఇది ఉంటుంది. ఎప్పుడైతే స్ట్రెస్లో ఉంటారో, ఎప్పుడైతే జీవితం మీద విరక్తి పుట్టిపోతుందో, పెద్దగా పట్టించుకోకుండా కొంతమంది పిల్లల్ని, హస్బెండ్ని వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఇంకా సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అంటే కొంతమంది లేడీస్, నేను చాలామందితో ఇచ్చేస్తుంటాను, వాళ్ళు ఏమనుకుంటారు, నేను సరిగ్గా కనపడడం లేదు, నా హస్బెండ్ వేరే వాళ్ళని చూస్తారేమో, ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నమాట. సో కాబట్టి ఏ ఏజ్ ఉన్నా కూడా ఫస్ట్ వచ్చి మనల్ని మనం లవ్ చేసుకోవాలి. వెదర్ అమ్మాయి ఉండవచ్చు, మగవాడు ఉండొచ్చు, లేడీస్ ఉండొచ్చు.
అబ్బాయి అవ్వచ్చు, ఎవరైనా.
వీళ్ళిద్దరూ ఎప్పుడైతే మనల్ని మనం ఇంపార్టెన్స్ ఇస్తామో, మన హెల్త్కి ఇంపార్టెన్స్ ఇస్తామో, అప్పుడు అన్నీ అవుతాయి. సో కాబట్టి ఇప్పుడు దీన్ని రివర్స్ చేయాలంటే ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఎక్సర్సైజ్ యోగా చేయొచ్చు, జిమ్ చేయొచ్చు, లేదంటే ఇంట్లోనే ఫ్రీ హ్యాండ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, లేదా ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకుంటే చాలు. కానీ ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఇప్పుడు వాషింగ్ మిషన్లు అన్నీ, గ్రైండర్లు, మిక్సీలు అన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది.
గ్రైండర్లు లేదంటే మిక్సీ.
సో అట్లీస్ట్ ఇంట్లో ఊడ్చడము, తుడవడము ఇలాంటి పనులు చేసుకున్నా చాలు. సో దానికి డబ్బులు ఏమక్కర్లేదు. ఓకే, సో ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాలి. ఇంట్లో పని చేస్తారా, జిమ్కి వెళ్తారా, యోగాకి వెళ్తారా, ఏదో ఒకటి చేసి ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. మెంటల్ టెన్షన్ తగ్గించుకోవాలంటే too much of digital content, ఎంతసేపు టీవీలు చూసుకోకుండా కొంచెం మెడిటేషను, కొద్దిగా పూజ, వాటెవర్, కొద్దిగా మైండ్కి రిలాక్సేషన్ ఇవ్వాలి. థర్డ్, రిలేషన్షిప్, ఫ్యామిలీలు అందరు పిల్లల్ని కొత్త కొత్తగా వండడము, కొత్త కొత్తగా చేయడం, ఇలాంటి ఇన్నోవేషన్ చేస్తే అప్పుడు నేను చేసిన వంట పిల్లలు బాగా తింటున్నారు, హస్బెండ్ బాగా తింటున్నారు అంటే that will give the kick,
Yes, వాళ్ళు అంటే మనస్ఫూర్తిగా కొద్దిగా లోపల హ్యాపీగా ఉంటారు.
హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఎప్పుడు మనం మనం హ్యాపీ పెట్టుకోవాలి. మన ఫిజికల్ అంటే ఇప్పుడు కొద్దిగా ఏజ్ పెరిగిపోయింది, ఇప్పుడు అందరికీ వైట్ హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది, కలర్ చేయాలంటే చేసుకోండి, but you have to look good. వేరే వాళ్ళ కోసం కాదు, మనకు మనం బాగా కనపడాలంటే ఏమేమి చేయాలో అన్నీ చేయాలి. కొద్దిగా పౌడర్ పెట్టుకుంటే ప్రాబ్లం లేదు, ఏదో ఒకటి చేసి మిమ్మల్ని మీరు బాగా పెట్టుకుంటే ఫిజికలీ మెంటలీ బాగుంటారు.
ఎగ్జాక్ట్లీ.
లేదంటే ఏజ్ అయిపోయింది, ముసలి అయిపోయినాము,
అయిపోయింది, పిల్లలు అయిపోయారు, ఇంకా మనకి ఎందుకు అని అనుకో. అంటే వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే వాళ్ళు హీరోయిన్స్ స్క్రీన్ మీద కనిపిస్తారు, వాళ్ళకి అవసరం ఉంది, మనం ఇంట్లో ఉంటాము, మనకేం అవసరం ఉంది అన్న ఒక నిర్లక్ష్యంతో ఇలా ఉంటున్నారు కదా.
అదే ఆ నిర్లక్ష్యం వద్దు అంటున్నాం. మీరు కూడా హీరోయిన్, ఓకే, మీ హెల్త్ మీరు చూసుకోండి. ఎవరో వచ్చి ఫిలింలో యాక్ట్ చేస్తేనే కాదు, మీరు కూడా హీరోయిన్, బాగా హ్యాపీగా ఉండండి. Right.
Right sir, thank you sir. చాలా మంచిగా చిన్న చిన్న టిప్సే చాలా హెల్ప్ అవుతాయి మీరు చెప్పినట్టుగా. డెఫినెట్గా ఫాలో అవ్వండి డాక్టర్ గారు చెప్పినట్టు. ఎవరు ఎవరు స్క్రీన్ మీద కనిపిస్తారు వాళ్ళ హీరోయిన్సే కాదు, మీరు కూడా హీరోయిన్స్. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మీకు మీరే హీరోయిన్స్, మీ ఇంట్లో వాళ్ళకి మీరు హీరోయిన్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి హీరోయిన్స్. ఆ మైండ్ సెట్ ఉంటే కనుక డెఫినెట్గా హెల్తీగా, ఫిట్నెస్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. Thank you.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.